ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ నందమూరి తారక రామారావు పుట్టినరోజు ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటాం, మంచిదే. అనతి కాలంలోనే పార్టీ పెట్టిన కొద్ది కాలంలోనే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీ స్థాపించిన వ్యక్తిగా గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కారు డాక్టర్ నందమూరి తారక రామారావు. ఎన్నో ప్రయోగాలు చేశారు, పేదల మనసు దోచుకున్నారు, పరిపాలన చేశారు. సినిమా యాక్టర్గా, ఒక రాజకీయ నాయకుడిగా, సంఘ సంస్కర్తగా ఎన్నో సమస్యల మీద స్పందించిన తీరు చాలా గొప్పగా ఉంటుంది నందమూరి తారక రామారావు. అయితే ఆయనకి భారతరత్న బిరుదు ప్రకటించడంలో కేంద్రం వెనకంజలు వేస్తుంది. ఇప్పటికైనా సరే కేంద్రం డాక్టర్ నందమూరి తారక రామారావుకి భారతరత్న అవార్డు ప్రకటించాలి. ఈ దిశగా అన్ని పార్టీలు ఆయనకి మద్దతు పలకాలని కోరుకుందాం. ఏదైనా సరే తెలుగుదేశం పార్టీకి దిశ దశ నిర్దేశం చేసి ఆంధ్రప్రదేశ్లో తెలుగు ప్రజల ప్రభావాన్ని గైకొని దేశంలోని తెలుగు ప్రజలు ఎక్కడ ఉండారో అని ప్రపంచానికి చాటి చెప్పిన ఒక మహోన్నత వ్యక్తి, మహోన్నత శిఖరం తెలుగుదేశం వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నందమూరి తారక రామారావు. ఆయన అడుగుజాడల్లో పేదలందరూ, రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా నడుస్తారనటంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేరుగా ఆయన పరిపాలన చేశారు. ఈ దిశగా ఎందరో అభిమానులు కూడా ఆయన సంపాదించుకున్నారు. మంచి నటుడిగా, మంచి రాజకీయ నేతగా తెలుగులో మంచి పేరు తెచ్చుకున్న నందమూరి తారక రామారావుకి భారతరత్న ప్రకటించాలని కోరుకుందాం.